అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. నిన్న మా పాపకి పట్టీలు తీసుకున్నాం అనమాట. సో అంతకంటే ముందు ఈరోజు కర్రీ సేవింగ్ చేసాను, చూపిస్తా వచ్చేయండి. ఇది నిన్నటిది చికెన్ కర్రీ. ఏమైందంటే చింత చిగురు వేసి చేసిండు అనమాట మా ఆయన. చింత చిగురు వేసి చేస్తే ఫుల్ కారం, పులుపు ఉంటుందని కారం ఎక్కువ ఎక్కువ వేసేసరికి ఫుల్ అంటే ఎంత అంటే తింటుంటే కడుపులో మంట వచ్చింది. నిన్న ముట్టుకోలేదు. ఈరోజు ఏం చేశా అంటే ఇందులో టమాటా మిక్సీ బట్టి వేసాను అనమాట, మూడు టమాటాలు. ఇప్పుడు బాగుంది, కానీ ఉడికి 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 అది మెత్తగా అయిపోయి అందులో కలిసిపోయినాయి అనమాట. ఏమై కీమా అయిపోయింది, అయినా సరే బాగుంది. పిల్లలకేమో టమాటా పప్పు చేసా, ఇదేమో మాకన్నమాట. కొంచెమే చేశానులేండి, వాళ్ళ వరకే కదా. ఇది తిన్నారు, తిన్నాక మిగిలిపోయింది అనమాట. కారం వేయకుండా పప్పు పక్కకు తీస్తాం మా పాపకి. రైస్ అయితే మామూలుగా వైట్ రైసే. పనంతా చేసుకున్నా ఈరోజు కొంచెం తొందరగానే, ఎందుకంటే కొంచెం బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. ఈ పిల్లలకి బట్టలు అంటే కాటన్ డ్రెస్సులు లేవు, తీసుకుందాం అన్న ఆలోచనతో ఇంకా పై ఉదయం పూట పనులన్నీ చేసుకున్నా. ఉదయం అంటే ఉదయమే కాదు, లేటే పట్టింది ఈరోజు పనులంతా ముగించుకునేసరికి. ప్రస్తుతానికైతే పనులే లేవు, పిల్లలు అయితే పడుకున్నారు. నిన్న మా పాపకు పట్టీలు తీసుకున్నాం. ఎంత అయినాయో చెప్తే షాక్ అవుతారు కూడా, అంత రేటు పెరిగిందనమాట వెండికి. ఒక్క నిమిషం సౌండ్ తగ్గిస్తా. ఈ పట్టీలు ఐదు తులాలు ఉన్నాయి. ఐదు తులాలకి తులం వచ్చి తొమ్మిది వందల అరవై అనమాట. ఐదు తులాలకి లెక్కేసుకోండి ఎంత అయిద్దో. మొత్తం కూలి తరుగు మొత్తం తీసేస్తే ఐదు మొత్తం కలిపితే తీసేస్తే కాదు ఐదు వం ఐదు వేల ఎనిమిది వందలు అయినాయి అనమాట. అయితే మా పాపది ఒక పట్టీ పోయింది ఒకసారి, ఒక పట్టీ ఉంది. ఆ పట్టీ వేస్తే ఆ పట్టీ కింద వెయ్యి రూపాయలు తీసేసిండు. నాలుగు వేల ఎనిమిది వందలు ఎగ్జాక్ట్గా కట్టి తీసుకొని వచ్చిన, అంటే రెండు వందలు తక్కువ ఆరు వేలు ఐదు వేలు. మా అమ్మ వెండికి ఇంత రేటు ఉందా అనుకున్నా, కానీ అసలు బాగున్నాయి పట్టీలు, నాకైతే నచ్చినాయి చాలా. ఏదైనా నా సెలక్షన్ ఇంట్లో పిల్లలకి మెయిన్ వచ్చేసి. మా పాప లేస్తుంది మాట్లాడుతుంటే. శ్రీ దుర్గప్రియ జ్యువెలరీస్లో తీసుకున్నాం, ఇక్కడే మా కోదాడలో. అంటే ఈయన కొంచెం తెలిసినానమాట, అందుకని చాలా తక్కువ కోదాడలో తీసుకోవడం మేము. ఇది టూ టైమ్స్ అనమాట ఈయన దగ్గర తీసుకోవడం. ఫస్ట్ తీసుకుంది పోయింది, చిట్టి తీసి చూపిస్తా.
అక్కడ మాట్లాడుతుంటే పాపలేస్తుంది, అందుకని ఇక్కడికి వచ్చా. చూసారు కదా బిల్లు కూడా నేను పూర్తిగా చూపించలేదు, చూపించకూడదు, అవి సీక్రెట్స్ అనమాట అవన్నీ, అందుకని కొంచెం పై పైన చూపించా. సో మాకెందుకు అసలు ఇంత టైం పట్టిందంటే, ఏదైనా వస్తువు ఉన్నప్పుడు దాని విలువలు తెలియదు అంటారు కదా. నేను కూడా అప్పుడు కొంచెం కేర్లెస్గా ఉండే ఉండకుండా ఉంటే బాగుండు. పట్టి ఊక ఊడుతున్నా సరే నేను దారం వేసి కడతా ఉన్నా, కాకపోతే పక్కన తీగకి ఇట్లా తగిలిస్తే సరే ఓకేనంట. కాకపోతే నాకు ఆ విషయం తెలియదు. నేను దారం వేసి కట్టి అది ఆడే టయానికి తన్నే టయానికి పోయిందనమాట. ఈ ఓనర్ ఆంటీ వాళ్ళ ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఫంక్షన్ హాల్లో పడిపోయింది, దొరకలేదు. పోగొట్టుకున్న రోజు నుంచి ఇప్పటికి త్రీ మంత్స్ అవుతున్నట్టుంది. పట్టీలే తీసుకురాలేదు మా పాపకి, ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు టైం లేదు, టైం ఉన్నప్పుడు డబ్బులు లేవు. గోల్డ్ షాప్కి వెళ్ళి అక్కడ పట్టీలు కూడా తీసుకుని వస్తూ వస్తా స్లిప్పర్స్ అంటే చెప్పులు కూడా తీసుకున్నాం. మా ఆయన మాత్రం ఆన్లైన్లో పెట్టుకుండు, చూపిస్తారండి వాటి కాస్టు అవన్నీ కూడా చెప్తా. ఇవేమో మా హ్యాపీగాని చాలా బాగున్నాయి. మా హ్యాపీగాడి కాలు అప్పుడే ఇంత పెద్దదైందా అనిపించింది, కానీ వాడికి భలే కరెక్ట్గా సరిపోయింది. ఇదైతే ఫస్ట్ ఒకటి తీసుకొచ్చిన ఇవే కలర్లో మెరూన్ అనమాట, ఇవే మోడల్లో. అవి కొంచెం టైట్గా అనిపించేసరికి మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి వచ్చినాం, మళ్ళీ ఇవి తీసుకున్నాం. ఇవేమో మా ఆయన అనమాట. వీటి కాస్ట్ రెండు వేల రెండు వందలు. అసలు ఇందులో అంత ఏముందో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఈ రెండు వేలు పెట్టి బుక్ చేసుకుంటూ రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెట్టాను. వీళ్ళ వీళ్ళ ముగ్గురే తీసుకున్నారు, నాకేం తీసుకోలేదు. దీని కంపెనీ పేరు కూడా వుడ్ల్యాండ్ కంపెనీ బ్రాండు అంతే ఉంటుంది అని అంటుండు అనమాట మా ఆయన. నేను అన్నా కదా, అయ్యే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెట్టుకుంటే రెండు వందలలో నాకు పది జతలు వచ్చాయి అని. అంతే ఉంటుంది, నువ్వు అంతే ఆలోచిస్తావులే అంటుండు మా ఆయన. మా పొట్టి తల్లికి కూడా తీసుకున్నా చెప్పులు. ఇదిగో మా బుడ్డి తల్లి చెప్పులు అనమాట. కీస్ కీస్ అంటేనే లేకని ఇప్పుడు ఆమె ఎట్లా అంటే లేసిద్దేమోనని పోగొట్టారు కూడా అప్పుడే ఒకటి. అబ్బో అలా అనమాట. ఇలా ఈ విధంగా అయితే మా వాళ్ళది నిన్న చెప్పులకి మా పొట్టిదానికి అయిపోయింది షాపింగు. ఇప్పుడు బట్టల షాపింగ్ ఉందన్నమాట. మేము ఎప్పుడు ఇయర్లీ క్రిస్మస్కి న్యూ ఇయర్కే షాప్ చేస్తాం, కానీ ఇప్పుడు చేయాలి అలా అనమాట. అలా అలా జరిగిపోతుంది. ఇద్దరైతే పడుకున్నారు. లేచాక కొంచెం చల్లబడ్డాక బయటికి వెళ్ళి బట్టలు తీసుకొని రావాలి. ఆ వీడియో కూడా షేర్ చేస్తా, చూసేయండి. ఏ షా ఏ షాపింగ్ మాల్కి పోతున్నామో, ఎక్కడ ఏంటిది అనేది. మా మేమైతే జూడియోలోకి పోదాం అనుకుంటున్నాం కోదాడలో రీసెంట్గా అనమాట. అంటే కొంచెం రీమోడలింగ్ అట్లా కూడా బాగా చేశారు జూడియో, బాగుందనమాట షాప్. అందరు పోయి చెప్తున్నారు, నేను వెళ్ళలేదు, మా ఆయన వెళ్ళాడనమాట. పోయి చూద్దాం, అందులోకి బాగున్నాయి. చిన్నపిల్లలు అయితే ఇంకా బాగున్నాయి, వన్ ఇయర్ టూ ఇయర్స్ వాళ్ళకి. మా అక్క కూడా చెప్పింది, అందుకే అందులోకి వెళ్దానని. అది కూడా వీడియో చూస్తే ఎక్కడ అయిందో కూడా లొకేషన్ కూడా, అంటే లొకేషన్ చెప్తా, కరెక్ట్ అడ్రస్. ఎప్పుడైనా కోదాడ ఇటు సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చూసుకోండి, ఆ షాప్లో చాలా మంచి మంచి బట్టలు ఉంటాయంట. నేను వెళ్ళి చూశాక చెప్తా ఎలా ఉన్నాయి ఏందనేది, ఎందుకంటే మనకు నచ్చాలి కదా, అందుకని. సో ఫ్రెండ్స్, ఇదే ఈరోజు ఆఫ్టర్నూన్ వోల్గా వచ్చి వీడియో వచ్చేసి. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.